హిందుత్వవాదం అనేది ప్రజల్లో గనక ఆ భావన పెరిగితే అది దేశానికి శ్రీరామ రక్ష అని నేను అంటాను. ఏ విధంగా అనేది నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను మీకు. 1947లో భారతదేశం అనేది విభజించబడింది. అవునా? ఏ దాని పేరు పైన విభజించబడింది? మతం ఆధారంగా విభజించబడింది. అంటే ఏవైతే భారతదేశం నుంచి విచ్ఛిన్నమైనటువంటి భూభాగాలు ఉన్నాయో ఆ భూభాగాలను మతం ఆధారంగా వాటిని ఈ దేశం నుంచి వేరు చేశారు. అయితే ఆ రోజు కనుక మనం అఖండ భారత్ ని ఒకసారి మనం చూసుకుంటే 90% ఆఫ్ హిందూస్ ఉండే. అఖండ భారత్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇవన్నీ కలుపుకొని నేను చెప్తున్నా. అవునా? 90% హిందూస్ ఉండే, ఒక 10% ముస్లిమ్స్ ఉండే. కాకపోతే ఈ ముస్లిం కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎక్కడ ఉండేనంటే ప్రస్తుతం ఉన్నటువంటి బంగ్లాదేశ్, ఇంకా ఇటువైపు ఉన్నటువంటి సింధ్ లేకపోతే ఆ పంజాబ్ ఈ ప్రాంతాలు ఉన్నాయి కదా, అక్కడ ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండే అనమాట. ఆ రోజు ప్రత్యేక ముస్లిం దేశాన్ని కావాలని, పాకిస్తాన్ అనే ఒక దేశం కావాలని అడిగితే కొంతమంది రాజకీయ నాయకులు, సరే కొంతమంది ప్రజల్లో కూడా, అంటే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజల్లో కూడా అప్పుడు డిమాండ్ చేశారేమో బహుశా. కాకపోతే ఆ డిమాండ్ చేసినటువంటి పర్సంటేజ్ ఎంత ఉంది? ఒక 5% ఆఫ్ పాపులేషన్ అనుకుందాం. ఎందుకంటే 10% ఆఫ్ ముస్లిమ్స్ అయితే వాళ్ళు ఏమి అడగలేదు, బహుశా అడిగితే ఒక 5% ఆఫ్ ముస్లిమ్స్ అడిగారేమో. ముఖ్యంగా పాలిటీషియన్స్ వాళ్ళు ఆ డిమాండ్ ఆధారంగా ఆ రోజు వాళ్ళ పొలిటికల్ అంబిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఆ రోజు వాళ్ళు అడిగారేమో. అయితే 90% ఉన్నటువంటి హిందువులు ఆ రోజు ఆ విభజన ఆపలేకపోయారా? నిజానికి ఆపాలి ఆ రోజు, కానీ ఎందుకు ఆపలేదు? ఎందుకు ఆపలేదంటే ఆ రోజు హిందువుల్లో ఆ భావన లేదు. మేము హిందువులము, ఈ దేశం మాది, ఈ దేశాన్ని కాపాడుకోవడానికి మేము ఏదైనా చేయాలి అనేటువంటి ఆ భావన లేదు ఆ రోజు. లేనందుకు ఆ రోజు ఈ దేశం విభజించబడింది. ఆ రోజు హిందువులు కనుక లేదు మేము ఈ భారతదేశాన్ని విభజించడానికి మేము ఒప్పుకోము అని గట్టిగా చెప్పుంటే ఆ రోజు ఈ విభజన జరిగేదే కాదు. విభజన జరిగిన తర్వాత ఏం జరిగిందో నేను చెప్తాను చూడండి. విభజన జరిగిన తర్వాత పాకిస్తాన్ లో ఉన్నటువంటి కేవలం హిందువులే కాదు, మిగతా మైనారిటీలు ఎవరైతే పార్సీలు, లేకపోతే క్రిస్టియన్లు, లేకపోతే సిక్కులు, వీళ్ళందరిపైన కూడా అక్కడ మతం ఆధారంగా దురాగతాలు జరిగినాయి. వాళ్ళ జనాభా కూడా అక్కడ పడిపోయింది. అయితే దీనికంతా కారకులు ఎవరు అంటే హిందువుల్లో ఆ రోజు ఏదైతే ఈ హిందుత్వ భావన లేదు, హిందుత్వ భావన లేదని మనం అంటున్నాం కదా, ఆ భావన వల్ల ఈ రోజు పాకిస్తాన్ లో ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి. బంగ్లాదేశ్ లో కూడా ఈ రోజు అక్కడ ఉన్నటువంటి మైనారిటీ పీపుల్ అందరిని కూడా ఆల్మోస్ట్ అక్కడ వాళ్ళని చంపేయడం కానీ, లేకపోతే వాళ్ళ మతం మార్చడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. దీనికి అంతటికీ కారణం ఏంటంటే ఆ రోజు హిందువుల్లో హిందుత్వ భావన లేకపోవడం వల్ల జరిగింది. అదొక అనుభవం మనకు. ఆ ఎక్స్పీరియన్స్ ఆధారంగా మనల్ని మనం కరెక్షన్ చేసుకోవాలి కదా. సో ఆ కరెక్షన్ చేసుకోవడంలోనే భాగం అనమాట. ఈ రోజు హిందువుల్లో నేను హిందువుని, నేను హిందుత్వం కోసం నేను నిలబడాలి, హిందువులందరితో కలిసి నేను ఈ దేశం కోసం ఏదైనా చేయాలి అనేటువంటి ఒక భావన అనేది రావాలన్నమాట. ఓకే, కాబట్టి హిందుత్వం గురించి ఇప్పుడు ఎంతైతే చర్చ జరుగుతుందో ఇది ఇంకా డబుల్ కావాలి. డబుల్ అయితే ఏమవుతుందంటే ఈ దేశానికి అది ఒక రక్షణ కవచం లాగా ఉంటుంది అనమాట. హిందువులు ఎప్పుడైతే యునైట్ అవుతారో ఈ దేశానికి అది రక్షణ కవచం అవుతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి కేవలం హిందువులకే కాదు అది రక్షణ కవచం, ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలకు, ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులకు, ఈ దేశంలో ఉన్నటువంటి సిక్కులకు, పార్సీలకు, వీళ్ళందరికీ కూడా ఇది ఒక రక్షణ కవచం.